హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మాకు మా కంపెనీకి వచ్చిన తిప్పలు చూడండి. ఇది వచ్చేసి థర్డ్ టైం అనమాట. ఫ్లోర్ రిపేర్ చేయడానికి అయితే మళ్ళీ వచ్చేసారు సామాన్లన్నీ అట్టుకొని. వీళ్ళు వచ్చినప్పుడల్లా మాకైతే పెద్ద పని అనమాట. మొత్తం ప్యాలెట్లన్నీ క్లియర్ చేయాలి, స్టేజింగ్లో ఉన్న ఐటమ్స్ అన్ని లొకేషన్లో పుట్టువే చేయాలి. మళ్ళీని వీళ్ళు చేసేది ఏమీ ఉండలేదు, కానీ వీళ్ళు వచ్చినప్పుడల్లా అయితే మాకైతే దోల తీరిపోతుంది అనమాట. ఎందుకని అలాగన్నా పూర్తి వీడియో చూడండి, మీకు అర్థం. లాస్ట్ చాలా వీడియోలో పెట్టాను కదా, మా ఫ్లోర్ అయితే ఫుల్గా డ్యామేజ్ అయిపోయింది. పికింగ్ చేసినప్పుడు గట్రా అయితే ప్యాలెట్లు పడిపోయి ఐటమ్స్ అయితే డ్యామేజ్ అవుతుందని చెప్పేసి మేనేజర్ గారికి అయితే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత బాస్ అయితే వచ్చి చూసి ఇది అర్జెంటుగా రిపేర్ చేయాలని చెప్పేసి అయితే వేరే వాళ్ళని అయితే కాంటాక్ట్ ఇచ్చారనమాట. ఫస్ట్ టూ టైమ్స్ చేసిన వాళ్ళు అయితే బాగా చేయలేదని చెప్పేసి థర్డ్ టైం వేరే వాళ్ళని అయితే పిలిపించాడు. వీళ్ళైతే వీళ్ళ మీద కూడా నాకైతే నమ్మకం లేదు, ఎందుకంటే వీళ్ళు వచ్చింది కూడా చైనీసే మొత్తం అందరూ రిపేర్ చేయడానికి వచ్చిన వాళ్ళు. వీళ్ళైతే ఎక్కడెక్కడ డ్యామేజ్ అయింది, ఏమేమి డ్యామేజ్ అయింది అంతా మార్కింగ్ అయితే చేసుకొని నీట్గా అయితే గ్రైండింగ్ చేశారు. ముందు దానిపైన అయితే గమ్మేస్తారంట. అది ఎలా చేశారు, ఏం చేశారు అన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే వీడియో ఎలాగుందో లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.